ramavataram లో శివపార్వతులిద్దరూ కూడా హనుమంతుని రూపంలో అవతరించారని మీలో ఎవరికైనా తెలుసా? ఆ కథ ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. శివపరమాత్ముడికి ఎప్పటి నుండో sri hari padaseva చెయ్యాలని కోరిక. కానీ శ్రీహరి ఒప్పుకోడని తెలిసి దానికోసం ఒక గొప్ప ఉపాయాన్ని పన్నాడు శివుడు. శివుడు ఒక రాక్షసుణ్ణి పుట్టించాడు. వాడు అచ్చం గాడిదలాగా అరుస్తాడు గనక వాడికి గర్దభ నిశ్వాసుడనే పేరు పెట్టాడు. ఆ రాక్షసుడు శివుని కోసం ఘోర తపస్సు చేస్తాడు. అప్పుడు శివుడు ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. ఆ రాక్షసుడు నేను అరిస్తే ఎవరి చెవిలో పడి వింటారో వారు వెంటనే చనిపోవాలని కోరుకుంటాడు. అంత తపస్సు చేసి కూడా వాడు పొందిన వరం అది. శివుడు చిరునవ్వుతో అలాగే అని ఒప్పుకుంటాడు. ఆ వరంతో వాడు పది మంది కలిసి ఉన్న చోటకు వెళ్ళి అరవటం మొదలుపెట్టాడు. అలా జనాలను వాడు ఖాళీ చేస్తూ ఉండేవాడు. ప్రజలంతా బ్రహ్మతో కలిసి శ్రీహరి వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటారు. అప్పుడు శ్రీహరి ఇలా అంటాడు, మనం ఏమీ చేయకూడదు, వాడు శివభక్తుడు కదా, శివుడే పరిష్కరించాలని చెబుతాడు శ్రీహరి. అప్పుడు అందరూ కలిసి శివుని వద్దకు వెళ్తారు. శివుడితో శ్రీహరి ఇలా అంటాడు, మిత్రమా, నీ భక్తుడు గర్దభ నిశ్వాసుడు అందరినీ చంపేస్తున్నాడు, నువ్వే వాడిని శిక్షించాలి అని అన్నాడు శ్రీహరి. దానికి శివుడు, నా భక్తుడు అంటున్నారు కదా, నేను ఎలా చంపుతాను అన్నాడు. ఎంతగా ఎందరు చెప్పినా కూడా శివుడు వినలేదు. దానితో శ్రీహరి కోపగించుకొని అలాగైతే నేనే చంపవలసి వస్తుంది అన్నాడు. దానికి శివుడు కోపంతో అయితే ఇంకేం, వెళ్ళి ఆ పని చూసుకోండి అన్నాడు. దానికి శ్రీహరి, నీ పట్ల గౌరవం కొద్దీ వచ్చాం, నేను చంపలేక కాదు అని అన్నాడు. దానికి శివుడు మరింత కృతక కోపంతో, నువ్వే కనుక నా భక్తుణ్ణి చంపగలిగితే నీ కాళ్ళు కడిగి నెత్తిపై జల్లుకొని నీకు దాస్యం చేస్తాను, నువ్వు చేయలేకపోతే నా కాళ్ళు పట్టుకుంటావా అని రెచ్చగొడుతూ అన్నాడు శివుడు. శ్రీహరి సరే అని ఒప్పుకున్నాడు. హరి చంపగలడని శివునికి ముందే తెలుసు. హరి ఇన్నాళ్లకు శివుని మాయలో పడ్డాడు. వెంటనే శివుడు, ఇదిగో దేవతలారా, ఓ బ్రహ్మ, మీరంతా సాక్ష్యం సుమా అని ఆ ఒప్పందాన్ని మరింత బలపరిచారు. ఏమైనా కూడా ఆ రాక్షసుడు చావటం ఖాయమని అందరూ సంతోషించి అక్కడి నుండి వెళ్ళిపోయారు. శ్రీహరి ఒక మంచి సమయం చూసుకొని తాను తోడేలుగా అవతరించి ఆ రాక్షసుని వెనకే వెళ్ళి వాడి కంఠం కొరికేశాడు. ఎప్పుడైతే స్వరపేటకు పోయిందో వాడి అరవలేక చనిపోయాడు. మరుక్షణం శివుడు కమండవులతో సంతోషంగా శ్రీహరిని చేరుకున్నాడు. శివుని సంతోషం చూసేసరికి అప్పటికి అర్థమైంది శ్రీహరికి అది శివుని మాయా అని.
కాళ్ళు కడగబోతూ ఉండగా హరి దూరంగా జరిగాడు. వెంటనే శివుడు బ్రహ్మదులను పిలిచి ఒప్పందం అమలు చేయండి అన్నాడు. ఇక తప్పలేదు శ్రీహరికి. శివుడు సంతోషంగా హరిపాదాలు కడిగి నెత్తిపై జల్లుకున్నాడు. నేటి నుండి నీకు దాసుణ్ణి అన్నాడు. వెంటనే శ్రీహరి, ఇప్పుడు కాదు శివ, వచ్చే నా రామావతారంలో దాస్యం చేద్దువు అని ఆ ఒక్క రామావతారానికి మాత్రమే పరిమితం చేశాడు. వెంటనే పార్వతీదేవి, హరి, నేను వారి యొక్క అర్ధదేహాన్ని కదా, కనుక నేను కూడా నీ దాసురాలిని అవుతాను అని అంటుంది పార్వతీదేవి. అప్పుడు శ్రీహరి, సోదరి కాత్యాయని, నువ్వు పందెం వేయలేదు, శివుడు నిన్ను పందెంలో వడ్డలేదు, కనుక నువ్వు చేయటానికి వీలు లేదు అన్నాడు శ్రీహరి. దానికి పార్వతీదేవి, సోదరా, నేను ఆయన్ని వీడి ఉండలేను కదా అని అన్నది. అప్పుడు శ్రీహరి, సరే, నువ్వు శివస్వామికి తోకగా ఉండి భర్త దేహాన్ని వీడకు అని అన్నాడు. కనుక పార్వతీ కోసం శివుడు వాలం కల వానరంగా అవతరించాడు. ఈ విధంగా శివుడు హనుమంతుడిగా, పార్వతీదేవి హనుమంతుని యొక్క తోకగా రామావతారంలో అవతరిస్తారు.